SS9 న్యూస్కు స్వాగతం. షార్ట్ సర్క్యూట్తో పశువుల పాక దగ్ధం. కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం తిమ్మాపూర్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా పశువుల పాక దగ్ధమైంది. ఈ సంఘటన 2 లేగదూడలు సజీవ దహనమయ్యాయి.
ఏంటి
మిగిలిన 7 గేదెలు సగానికి
ఏహే, ఇది అటు పక్క నుంచి వస్తుంది.
అద్దమా అది?
పైగా కాలిపోయాయి.
మోటార్ సైకిల్ అద్దమా?
పాకలోని దానా, వ్యవసాయ పనిముట్లు కూడా కాలిపోయాయి.
కాదు, సురేష్ ఇక్కడే ఉంటే లేపితే కాదా?
యజమాని ఎర్రవాటి సురేష్ తెలిపిన వివరాల ప్రకారం సుమారు 12 లక్షల ఆస్తి నష్టం జరిగిందని అంచనా.
ఇక్కడే ఉంటే లేపాలంటే ఆ ఇంట్లో ఉంటాడు.
ప్రభుత్వం తమను ఆదుకోవాలని రైతు ప్రభుత్వాన్ని కోరడం జరిగింది.
ఏంటి
ఏహే, ఇది అటు పక్క నుంచి వస్తుంది.
అద్దమా అది? మోటార్ సైకిల్ అద్దమా?
కాదు, సురేష్ ఇక్కడే ఉంటే లేపితే కాదా?
అదే ఇక్కడే ఉంటే లేపాలంటే ఆ ఇంట్లో ఉంటాడు.
ఇటుకోనంట వీడియోలో ఫోటో ఒకటి తీసాడు.
ఇదే రేపు ఒక 4 ట్రిప్పులు అయ్యేటట్టు పెడదాం.
చెవు కాలిపోయింది బాగా.
దూడలు చనిపోయినాయి. ఇక దాంట్లోనే సరిధానం అయిపోయినాయి మొత్తం. మొత్తం కర్రలతో సార్. ఇది ఇప్పుడు అప్పుడు కాదు, 40 సంవత్సరాల నాటిది ఇది మొత్తం కర్రతోటే.
విలేజ్ తిమ్మాపూర్, మండల్ బీర్కూర్, జిల్లా కామారెడ్డి. నేను డైలీ నైట్ 10, 10:30కి వస్తాను. డైలీ వచ్చి పేడకల్లా వెనక్కి తీసేసి పచ్చగడ్డి వేసుకుని దానాలు నానబెట్టుకుని డైలీ ఇంట్లోకి వెళ్ళి పొగ వేసుకుని పడుకుంటాను. అలాంటిది నిన్న సాయంత్రం తొందరగా కట్టేసాను, దోమలు లేవని పొగేయలేదు. అది ఇంకా నేను నైట్ వచ్చి 10 o'clockకి వచ్చేసి పచ్చగడ్డి వేసేసుకుని పేడకలు వెనక్కి లాగేసుకుని నార్మల్గా దానాలు అవి నానబెట్టుకుని 10:40కి నాకు ఫుల్ నిద్ర వస్తుందని లోపలికి వెళ్ళి పడుకున్నా. అంతే 11:10 11:20కి మా ఇంటి పక్కన వేరే ఆయన ఉంటాడు. ఆయన ఎందుకో వాష్రూమ్ వచ్చి బయటకు వస్తే అది ఏంటి ఎర్రగా కుక్క అరుస్తుంది, ఎర్రగా కనపడుతుంది అని చెప్పని కొద్ది ముందరకు వస్తులోకి మంటలు తెగ అంటుకుంటున్నాయని మా ఇంటి పక్క అన్నని దెబ్బ దెబ్బ డోర్ కొట్టి లేపుతులోకి అప్పటికే మొత్తం 20-25 మినిట్స్లో మొత్తం కాలిపోయింది, ఏమీ లేదు. గేదెలు ఉన్న కాడికి ఒక నాలుగో మూడో బయటకు వచ్చి ఉన్నాయి, దూడలు ఉన్నాయేమో అందులో చనిపోయినాయి మొత్తము. ఒక రెండో మూడో దూడలు చనిపోయినాయి, మొన్న మొన్న డెలివరీ అయిన దూడలు మొత్తం పూర్తి కాలిపోయినాయి. ఇంకా అవి బయటకు రావడానికి లేదు, ఇంకా అటు మేము లోపలికి వెళ్తానికి లేదు. గేదెలు మొత్తం 80% మొత్తం కాలిపోయినాయి. అందులో రెండు ఆవులు ఉన్నాయి, ఆవులకేమో మొత్తం నడ్డి మీద బ్యాక్ బోన్ మొత్తం కూడా మొత్తం బరస్ట్ అయిపోయింది. అసలు అవి మనం ట్రీట్మెంట్ చేయించినా కూడా నాకు యూజ్ అవ్వడానికి కూడా లేదు. అందులో లాస్ట్లో ఒక్కటే మిగిలింది చిన్న ఆవు దూడ, అది 1.5 ఇయర్ది. అది ఒకటి చిన్న డ్యామేజ్ అయ్యి లెగ్ డ్యామేజ్ అయ్యి ఉంది అంతే, ఇంకా వేరే ఇంకేమి మిగలేదు, మొత్తం లాస్ అయిపోయింది. మళ్ళీ ఇందులో గేదెలు మొత్తము 5 ఉన్నాయి, ఆవులు 2 ఉన్నాయి, టోటల్ 9. మళ్ళీ అందులో 9లో ఒకటే లాస్ట్ మిగిలింది అంతే. అందులో రెండు చిన్న దూడలు, ఒకటి 3 మంత్స్ది, ఒకటి 1 మంత్ది చనిపోయింది లోపడే, అవి బయటకు రాలేక. ఒక గేది అందులో బయటకు రాలేక చనిపోయింది లోపడే. రెండు ఆవులు బయటకు వచ్చినాయి, మిగతా కొన్ని గేదెలు, ఒకటి ఆవు దూడ బయటకు వచ్చి పూర్తిగా కాలిపోయినాయి, 80 to 90% కాలిపోయినాయి. ఇంకా ట్రీట్మెంట్ చేయించినా కూడా మాకు యూజ్ లేదన్నారు అని చెప్పని డాక్టర్లు వచ్చి ఇంకా వాటిని అట్లా ఉంచాము అక్కడ ప్రస్తుతానికి పక్కకి, ఇంకేం చేయలేదు. ఇందులో షెడ్లోనేమో మన గేదెలకి దానాలు అవన్నీ ఇందులోనే ఉన్నాయి మొత్తం, అదంతా మొత్తం అయిపోయింది. మళ్ళీ మనకి పొలంకి యూజ్ చేసి పంపులు, మళ్ళీ మందు సంచులు, గడ్డపరలు, పారలు, డిప్పలు అన్నీ సంబంధించిన అన్నీ ఇందులోనే ఉన్నాయి. మా ఇంట్లో కూడా మేము కొత్త ఇల్లు కట్టుకున్నాం, అక్కడికి పోదు కొద్ది సామాన్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. ఇంకా దాదాపు దగ్గర దగ్గర 12 లక్షలు లాస్ వచ్చింది. గేదెలు ఇవి ఉంటే ఒక 6 లక్షలు, షెడ్లో సామానము, షెడ్ ఇవన్నీ కలుపుకుని ఒక 6 lakhs ఉంటాయి.